హాయ్, హలో, నమస్తే. This is Rani. Welcome to my channel Rani Vlogs twenty one. మీరు చూస్తున్న ఆలయం యాగంటి పుణ్యక్షేత్రము. ఇది ప్రసిద్ధ శైవక్షేత్రము. ఇది ఆలయం లోపల భాగము. ఇది యాగంటి శైవక్షేత్రం నంద్యాల జిల్లాలో బనగానపల్లికి దగ్గరలో ఉంది. ఇక్కడ కొలువైన దేవుడు ఉమామహేశ్వర స్వామి. ఇక్కడ ఉన్న నంది బసవన్న ప్రతి ఇరవై సంవత్సరాలకి ఒక అంగుళం పెరుగుతూ ఉందని పురావస్తు శాస్త్రవేత్తలు చెప్పడం జరిగింది. ఈ గుడి పదిహేను పదహారు శతాబ్దానికి చెందినది. ఈ గుడిని హరిహరరాయలు, బుక్కరాయలు కట్టించారని పురాణాల్లో చెప్తున్నారు. ఈ బసవన్న ఎప్పుడైతే లేచి రంకెలు వేసి పరిగెడుతుందో అప్పుడు కలియుగం అంతమవుతుందని పురాణాలు బ్రహ్మంగారు కాలజ్ఞానంలో చెప్పడం జరిగింది. ఇది బయట వైపు యాగంటి బయట ప్రదేశం ఇదంతా కూడా. ఆ బసవన్న వేసిన రంకె కాశీ వరకు వినపడుతుందని చెప్పారు. తర్వాత ఇక్కడ చాలా గుహలు ఉన్నాయి. ఒక గుహలో అగస్త్య మహాముని తపస్సు చేశాడని చెప్తున్నారు. అగస్త్య మహాముని శాపం వల్ల ఈ గ్రామంలో కాకులు ఉండవని ఇక్కడ వారు చెప్తున్నారు. అగస్త్య మహాముని ఇక్కడ ఒక గుహలో వెంకటేశ్వర స్వామిని ప్రతిష్ఠించడం జరిగింది. ఏ ఈ వెంకటేశ్వర స్వామి తిరుమలలో వెంకటేశ్వర స్వామిని ప్రతిష్ఠించడానికి ముందే ఇక్కడ ప్రతిష్ఠించడం జరిగింది. ఆ ప్రతిష్ఠ ఆ వెంకటేశ్వర స్వామిని ప్రతిష్ఠించే సమయంలో గోరు తెగడం వల్ల అసంపూర్ణంగా విగ్రహం ఇక్కడ ఉండడం జరిగింది. దానివల్ల ఇక్కడ ప్రతిష్ఠించబడిన విగ్రహం అసంపూర్ణంగా ఉంటుంది. తిరుమల వెంకటేశ్వర స్వామి బాగా ప్రసిద్ధి చెందాడు. తర్వాత ఈ యాగంటి పుణ్యక్షేత్రం కూడా బాగా ప్రసిద్ధి చెందుతుందని వీరబ్రహ్మేంద్ర స్వామి గారు ఆయన కాలజ్ఞానంలో రాయడం జరిగింది. మీరు చూస్తున్నది ఇదంతా కూడా ఆలయం లోపల భాగము.
అలాగే ఇక్కడ వీరబ్రహ్మేంద్ర స్వామి గారి గుహ కూడా ఉంది. అక్కడ వీరబ్రహ్మం గారు తపస్సు చేశారని చెప్తున్నారు. ఈ నాలుగు గోపురాలు ఉన్నాయి ఈ గుడికి. అలాగే గుడిలో దేవాలయంలో కోనేరులు కూడా ఉన్నాయి. ఈ గోపురాలు ఆలయం లోపల కోనేరు ఉంది. అదేవిధంగా ఆలయం బయట కూడా కోనేరు ఉంది. ఇది ఒక కోనేరు పుష్కరిణి. ఇక్కడ నుంచి వాటరు, ఇది పైనుంచి వచ్చే వాటర్, ఇది ఇక్కడ నుంచి వాటరు బోరు ద్వారా మిగతా చోట్లకి పంప్ చేస్తున్నారు. వాటరు చాలా ఫ్రెష్గా ఉంది. మీరు చూస్తున్నది బసవన్న, ఈ విగ్రహం బసవన్న విగ్రహం. ఇది చిన్నగా ఉండేదట. ఇక్కడ ఇప్పుడు నాలుగు స్తంభాల మధ్యలో కరెక్ట్గా పెరిగి పెరిగి పెద్దదయిందని చెప్తున్నారు. పురావస్తు శాస్త్రవేత్తలే చెప్పారు ఇది పెరుగుతుందని. ఇరవై సంవత్సరాలకు ఒక అంగుళం పెరుగుతుందంట. ఇప్పుడు చూస్తున్నట్టయితే నేను చెప్పిన అగస్త్య మహాముని గుహ వెళ్ళే మెట్లు నూట ఇరవై మెట్లు ఉంటాయి. లోపల గుహకి వెళ్ళిన తర్వాత లోపల కూడా మెట్లు ఉన్నాయి. ఆ లోపల కెమెరా అలో చేయలేదు. గుహ లోపల నుంచి బయటకు వస్తున్నాను. ఆ లోపలే ఈ గుహ లోపల అగస్త్య మహాముని తపస్సు చేయడం జరిగింది. వెంకటేశ్వర స్వామిని ప్రతిష్ఠించడం జరిగింది. పైనుంచి ఊరు మొత్తం యాగంటి పుణ్యక్షేత్రం మొత్తం ఫోటో వీడియో షూట్ చేయడం జరిగింది. మొత్తం ఇదంతా కూడా యాగంటి పుణ్యక్షేత్రం. బయట కూడా పార్కింగ్ అది పెట్టుకోవడానికి చాలా విశాలంగా ఉంది. ఇక్కడికి చాలామంది వస్తూ ఉంటారు. ఇది ప్రసిద్ధ శైవ క్షేత్రంగా బాగా ప్రాచుర్యంలో ఉంది. ఇక్కడ ఉన్న గుహలన్నీ కూడా చిన్న చిన్న, ఇది ఈ గుహ వీరబ్రహ్మం గారు.